జై తెలంగాణ. బాలు కయాతన్న గారి గురించి నిజంగా ఒక మాట చెప్పాలి. ఇదే రోజు 5వ తారీఖు పోయిన సంవత్సరం నేను ఈ టైంలో ఎంత బాధలో ఉన్నానంటే, నా భార్య పురిటి నొప్పులతోటి అనుభవిస్తా ఉంది. నా బిడ్డ బయటికి వెళ్ళలేదు. సడన్ గా ఆపరేషన్ చేయాలని అన్నారు డాక్టర్లు. నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. ఆ క్షణంలో అది ఎందుకో నేను బాలన్నకు ఒక్కటే ఫోన్ చేసిన. ఒక ఫోన్ చేయగానే విత్ ఇన్ 2 మినిట్స్ లో నా అకౌంట్ లో డబ్బులు వేసిండు. ఈ రోజు పాప బర్త్డే, చిన్న పాప బర్త్డే అన్న. ఆమె కూడా వచ్చింది, నీకు తోడు ఉండాలని ఖచ్చితంగా అన్న. కాయితీ బాలన్న జోలికే వస్తేరా, నా జోలికే,
కాయితీ బాలన్న జోలికే,
కాయితీ బాలన్న జోలికే వస్తేరా,
కాయితీ బాలన్న జోలికే వస్తరా.
సబ్బండ కులాలు అగ్గిని రాజేస్తైరా, సబ్బండ కులాలు అగ్గిని రాజేస్తాయిరా, సబ్బండ కులాలు అగ్గిని రాజేస్తైరా,
సబ్బండ కులాలు అగ్ని రాజేస్తైరా.
ఒక్కరిని చేసి మీరు ఎగబడుతున్నారు రరే,
ఒక్కన్ని చేసి మీరు ఎగబడుతున్నారు రా.
దళితుల ఎదుగుదలకు అంచు వేస్తుంటారా, దళితుల
ఎదుగుదల వేస్తుంటారా.
అరే ముట్టుకోండి, అరరర ముట్టుకోండి, చల్ ముట్టుకోండి కొడుకులార ముక్కలుగా నరుకుతాం, తోలు తీసి డప్పు కేసి సావుకు సగదంపుతాం. ముట్టుకోండి కొడుకులార ముక్కలుగా నరుకుతాం, తోలు తీసి డప్పు కొట్టి సావుకు సందంపుతాం. ఏ ప్రభుత్వమైనా సరే, ఏ ప్రభుత్వమైనా సరే ప్రశ్నించే గొంతులను అణచివేస్తుంది. ఈ ప్రశ్నించే గొంతులను అణచివేసే క్రమంలో మనం అందరము ఏకదాటిగా ఉండి కొట్లాడితే మనదే విజయం అవుతుంది. మళ్ళా మీకు ఖచ్చితంగా తోడుంటాం. Thank you, thank you.